ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ప్రధాత విజనరీ లీడర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదో జన్మదినాన్ని పురస్కరించుకుని ఆదివారం ప్రొద్దుటూరు పట్టణంలోని నెహ్రూ రోడ్డులో ఉన్న ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి కార్యాలయం వద్ద నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి విచ్చేసిన వారందరికీ పంపిణీ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు తిరుపతి జిల్లా నారావారిపల్లిలో ఒక వ్యవసాయ కుటుంబంలో నారా ఖర్జుర నాయుడు అమనమ్మ దంపతులకు జన్మించారని ఆయన విద్యార్థి దశ నుండే లీడర్ నాయకత్వాన్ని పుచ్చుకున్నారని విద్యాభ్యాసం అనంతరం రాజకీయాల్లోకి రావడం మొదటిసారి చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నిలబడి గెలవడం అనంతరం మంత్రిగా ముఖ్యమంత్రిగా ఎదిగి రాజకీయాల్లో తల పండిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారని తెలిపారు ఇంకా రాష్ట్ర అభివృద్ధి సాధకుడు అలుపెరుగని శ్రమజీవి అనుక్షణం ప్రజాహితం కోసం పనిచేసే నవ్యాంధ్ర నిర్మాత దేశ రాజకీయాలలో కీలక పాత్ర పోషించినవేటి రాజకీయవేత్త తెలుగు రాష్ట్రాల ప్రగతిని ప్రపంచానికి పరిచయం చేసిన తెలుగుజాతి ముద్దుబిడ్డ అయినటువంటి చంద్రబాబు నాయుడుకి ఆ దేవదేవుడు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మరియు ప్రజలందరి ఆశీర్వాదంతో సంతోషంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం ఆయనకి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలైన నవయుని మాదిరిగానే పనిచేస్తున్నాడు నిరంతరము ప్రజాసేవలో ఉంటూ అలు పెరగని పోరాటం చేస్తూ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ను అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆయన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ రెండు వేల పద్నాలుగులో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో ప్రణాళిక రూపొందించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలంటే చాలా ప్రణాళిక రూపొందించినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో వేరే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది తీవ్రమైన ఆ రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందులు పాలైంది దోపిడీయే ఒకటే మార్గం అలా పార్టీ వాళ్ళు దోచుకునే దానికే తప్పక పార్టీ రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళు పని పని చేయలేరు ఆ కారణంగానే ప్రజలందరూ కూడా దోపిడీ పార్టీని మళ్ళీ రానివ్వడనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కలిసి కూటమి ప్రభుత్వంగా ఎన్నికలు పోతే ఎక్కడా లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పక్కబడ జరిగింది కేవలం పదకొండు సీట్లే వాళ్ళకు వచ్చింది కాబట్టి ఇంత దుర్మార్గమైన పాలన ప్రజలు గుర్తించి వారికి తగిన బుద్ధి చెప్పినారు భవిష్యత్తులో కూడా మళ్ళా మళ్ళా ఆ పార్టీ కనుభలో ఉండదు జగన్మోహన్ రెడ్డి పార్టీకి భవిష్యత్తులో ఎక్కడ కూడా కుటుంబత్తులు ఉండవు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆయన కూడా ఏదో కొంతకాలం ఒక వారం రోజులు విదేశీ పర్యటనకు పోయినాడు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన అక్కడికి పోయినప్పుడు కూడా నేను అడిగినా నిన్న సంబంధించిన పార్టీ వాళ్ళు ఇక్కడికి వస్తే అక్కడ నుంచి కూడా రెగ్యులర్ గా ఫోన్ చేస్తాను ఏం జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అని పొద్దున సాయంత్రం అన్ని విషయాలు తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతున్న మన ముఖ్యమంత్రి గారికి దాదాపు వంద సంవత్సరాలు ఒక నలభై బర్త్డేలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంతటి ముఖ్యమంత్రి నిరంతరము పనిచేసి పట్టుదలతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకోవాలని ఆలోచనతో ఈ విదేశాల నుంచి కానీ మన దేశం నుంచి కానీ ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధి చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఇంకొక యాభై సంవత్సరాలు ఆయన చిరంజీవిగానే ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ జన్మదిన శుభాకాంక్షలు మనం పొద్దున ప్రయోజనందరికీ కూడా ఆయన తెలియజేస్తాం